సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు శుభవార్త, రైతుల కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వచ్చే నెలలోనే PM Kisan డబ్బులు జమ. వ్యవసాయ ఉత్పత్తులను పెంచడానికి, రైతుల ఆదాయాన్ని పెంచడానికి కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాల ద్వారా రైతులకు మద్దతు ఇస్తుంది. అలాంటి పథకమే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. దీని కింద కేంద్రం 3 విడతలుగా డీబీటీ ద్వారా అర్హత కలిగిన రైతులను సంవత్సరానికి 6,000 రూపాయలు అందిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం 4 నెలల విరామంతో 19 వాయిదాలను విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరిలో 19వ విడతను విడుదల చేశారు. దీంతో 2.4 కోట్ల మంది మహిళా రైతులు సహా 9.8 కోట్ల మంది రైతులకు కూడా ప్రయోజనం చేకూరింది. 18వ విడత అక్టోబర్ 2024లో విడుదలైంది. మరియు 17వ విడత జూన్ 2024లో చెల్లించారు. ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున అందిస్తున్నారు. ఆ డబ్బులను ప్రతి సంవత్సరం 3 విడతలుగా అందిస్తుంది. April, July, August, November, December, March నెలల్లో ఈ నిధిని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు బదిలీ చేస్తారు. ఈ పథకాన్ని 2019 తాత్కాలిక బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. PM Kisan చివరి 19వ విడత ఫిబ్రవరిలో విడుదల చేసినందుకు తదుపరి విడత 20వ విడత PM Kisan పథకం జూన్ 2025లో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రధానమంత్రి మోదీ దీన్ని విడుదల చేస్తారు. అయితే ఖచ్చితమైన తేదీ, స్థలం ఇంకా ప్రకటించలేదు కాబట్టి రైతులు అర్హత కలిగి తనిఖీ చేయడం జరుగుతుంది. కేవైసీ పూర్తి చేయడం, లబ్ధిదారుల స్థితి తనిఖీ చేసుకోవాలని నిపుణులు సూచించారు. PM Kisan స్టేటస్ తనిఖీ ఇలా చేయండి. PM Kisan అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. ఆ పేజీ నుండి కుడివైపున ఉన్నటువంటి మీ స్థితిని తెలుసుకోండి. ట్యాబ్ పై క్లిక్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేసి క్యాప్షా కోడ్ను పూర్తి చేసి డేటా పొందండి. ఎంపికను ఎంచుకోవాలి. మీ బెనిఫిషియరీ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.